Welcome to Raogariillu. మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది గోంగూర ఎండు రొయ్యలతో చేసిన కర్రీ అండి. రుచి చాలా బాగుంది. రండి, ఎంత మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇది పుల్ల గోంగూర అండి. గోంగూరను ఇలా ఆకులు మాత్రమే తీసుకోవాలి. మట్టి దుమ్ము పోయేలా గోంగూరను శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలి. చూడండి, రెండు మూడు గ్లాసులు నీళ్ళలో పది పన్నెండు పచ్చిమిర్చి వేసి మరిగించుకోవాలి. గోంగూర ఎక్కువ ఉంటే నీళ్ళు కూడా ఎక్కువే పడతాయండి. నేను తీసుకున్న గోంగూర ఉడికించడానికి ఈ నీళ్లు సరిపోతాయండి. నీళ్లు మరిగిన తర్వాత గోంగూర వేసి నాలుగు నిమిషాలు ఉడికించండి. చూడండి, గోంగూర చక్కగా ఉడికిపోయింది. స్టవ్ కట్టేసి నీరు యాడ్ చేయండి. ఆకులతో పాటు మిర్చి కూడా బాగా ఉడికాయి. దీంట్లో ఉప్పు, పసుపు, కొద్దిగా కారం వేసి పప్పు గుత్తితో బాగా మెదపండి. చూడండి, గోంగూర పేస్ట్ తయారైంది. దీనిని మనం పప్పులోకైనా ఏ కూరకైనా వాడుకోవచ్చండి. ఈ మిక్స్ ఫ్రిడ్జ్లో పెడితే వారం పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇలా చేయడం వల్ల గోంగూరతో ఏదైనా కూర చేయాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఆకులులా ఉంటే వడిలిపోయి పాడైపోతుందన్న అనుమానం కూడా ఉండదండి. గోంగూర మిక్స్ నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఎండు రొయ్యలు కూడా తీసుకున్నాను. ఇంకా దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేయక్కర్లేదండి. ఎందుకంటే ఇదివరకే ఉడికించిన గోంగూరలో కలిపేసాం కాబట్టి వాటితో పెద్దగా పని ఉండదు. ఉప్పు తక్కువైతే మాత్రం కలుపుకోవచ్చండి. ముందుగా ఎండు రొయ్యల్లో వేడి నీళ్ళు, కొద్దిగా పసుపు వేసి పది నిమిషాలు అలాగే ఉంచండి. మూత పెట్టొద్దండి. వేడి నీళ్ళ ఆవిరితో పాటే రొయ్యల వాసన కూడా పోతుంది. కూర కూడా వాసన లేకుండా రుచిగా ఉంటుంది. వేడి నీళ్ళు పోయడం వల్ల గట్టిగా ఉండే రొయ్యలు కూడా త్వరగా మెత్తపడతాయండి. చూడండి, పది నిమిషాలైంది. నీళ్లు చల్లబడ్డాయి, రొయ్యలు కూడా మెత్తబడ్డాయి. వీటిని మరో రెండు సార్లు మంచినీళ్ళతో కడిగి నీళ్లు తీసేయాలి.
ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం రండి. స్టవ్ మీద బాండి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయండి. నూనె కాగింది. ఇప్పుడు శుభ్రం చేసుకున్న ఎండురొయ్యలు వేసి వేయించుకోవాలి. మంట మీడియంలో ఉండాలి. మీడియంకు సిమ్కు మధ్యలో ఉంచి ఫ్రై చేయొచ్చండి. రొయ్యలు సన్న మంటపై వేగితేనే కూరకు మంచి రుచి వస్తుందండి. మరో టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నా బాగుంటుందండి. ఆయిల్ కాస్త ఎక్కువైనా కూర రుచిగానే ఉంటుంది. చూసారా, రొయ్యలు ఇలా వేగాలి. సన్న మంటపై నేను దాదాపు నాలుగు నిమిషాలు వేయించానండి. రొయ్యలు బాగా వేగి ఇలా గట్టిపడాలి. ఇప్పుడు వీటిలో గోంగూర మిక్స్ వేసి బాగా కలపాలి. మంట పూర్తిగా సిమ్లో పెట్టేయాలండి. సన్న మంటపై గోంగూరలో రొయ్యలు ఉడికితే బాగుంటుంది. పులుపు కూడా బాగా పడుతుంది. దీంట్లో ఇంకా నేను పసుపు, కారం, ఉప్పు వేయట్లేదండి. మొదట్లోనే వేసేసాను కదా, అవి సరిపోతాయి. నూనె తేలే వరకు ఉడికించుకుంటే చాలండి, కూర రెడీ అయిపోయినట్టే. మూత పెట్టి గోంగూర మాడకుండా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతుండాలి. సన్న మంటపై దాదాపు ఆరు నిమిషాలు ఉడికించానండి. స్టవ్ కట్టేసి ఇలా వేడివేడిగా వడ్డించేసుకోవచ్చు. ఎలాంటి మసాలాలు నీచు వాసన లేకుండా ఎండు రొయ్యలు గోంగూర కూరను ఇలా చాలా రుచిగా చేసుకోవచ్చండి. పెద్దగా శ్రమ లేకుండానే సులువుగా చేసుకునే కర్రీ అండి ఇది. ఈ కూరను ఫ్రిడ్జ్లో పెడితే వారం పైగానే నిల్వ ఉంటుందండి. ఎక్కువ నూనెలో ఉడికిస్తాం కాబట్టి త్వరగా పాడవదండి. ఇలా చేసిన గోంగూర ఎండు రొయ్యల కూర అన్నంలోకి చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె, సజ్జ రొట్టెల్లో కూడా మంచి రుచిగా ఉంటుంది. ఈ టేస్టీ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.